తీగ మల్లెలో ఆగో మైనవతిని తోలుకొని కౌసకొండ పట్నం వచ్చిండ్రోయ్. రాజా కౌసకొండ రాజా, నీ కొడుకు తగ్గట్టు కోడలు తెచ్చినవయ్యా.
తెచ్చిరా చల్లగా వర్ధిల్లు బిడ్డ.
మామయ్య నమస్కారం.
ఈమెనా నా కోడలు?
ఆమె నీ కోడలు.
మంచిగా ఉన్నది కోడలు.
అందరూ వచ్చింది కానీ దొరసాని వస్తలేదురా. నీ నీ పెళ్ళం ఇంట్లోకి రాదా?
నా భార్య యారా? ఏ కాదు, వచ్చేటప్పుడు అది వస్తుంది కానీ అదేం పని చేస్తాను ఇంట్లో?
అయ్యో కోడలు వచ్చిందంటే అత్త అనేది కొద్దిగా మంగళారితో
ఏమో మరి నిన్న కొంచెం కుసకుసుంది, జ్వరం వచ్చి లేచిందో లేవలేదో.
ఏమన్నా అన్నావా అయ్యా?
ఎవరు నేనా? దాన్నా ఏ నేను అనడెక్కదురా, జ్వరం వచ్చిందాన్ని ఏమన్నా ఏమన్నా అంటారా?
నిన్నే ఏమన్నా
ఏ అంతే అదే నాలుగు గంటలుగా నేను ఏమన్నా నేను అనరా?
నువ్వు అనటోని కాదు. అయ్యో దొరసాని రాదా? అవ్వ దొరసాని
ఓ
ఇదేంద్రు దొరసాని అంటే ఓ అనవచ్చే.
ఎవనివిరా? ఏ లంచగాడివిరా?
నేను మంచిదిగా అన్ని.
మంత్రిగా నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను పిలుస్తావురా?
అగో నేను పిలవకపోతే ఇక ఇంకెవరు వెళ్తారవ్వ? దొర విలువ.
అగో నేను పిలవకపోతే ఇంకెవరు పిలుస్తారా అంటే నాకు ఉన్నోడు నాకు ఉన్నోడు వేయిండా, నాకు ఉన్నోడు చచ్చిండా అని గట్ట కట్టకు పెట్టిర్రా గుట్టకు పెట్టిర్రా?
పిలుస్తానికి ధైర్యం ఎందుకు?
అయ్యో మీకు కొంచెం ముఖ సూపులు లేవాటగా.
మామయ్య ఎవరు?
అత్తమ్మ
ఆంటీ నన్ను చల్లగా దీవించు.
దూరం జరుగు. ఆయించాట ఆయించి నువ్వు ఆయించి అన్న వల్ల నాకు చల్ల పడ్డది.
ఎడబడ్డే
అయ్యో ఏడబడుతుంది, పడే కాడ పడ్డది ఆగరా, ఏడబడుతుంది అని కళ్ళ కిందికి వెళ్ళి చూసుకుంటాను పడుతుంది. చక్కగా దూరాదా ముఖం?
అయ్యా
లంజముండా కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిర్రు, పొల్లగాన్నారు దీవింత రాయవాలన్నా దూరం పోతాను.
ఏమన్నావు ఇప్పుడు? లంజం ఉండనా? లంజం ఉండ, కొత్త కోడల ముంగట లంజం ఉండ అంటావురా?
కొత్త కోడలు వచ్చింది.
నీ నోట్ల పేండ పెట్ట దిక్కుమైన మొక్కపోడ లంజముండ, నోటి రెండా లంజముండ.
నా పెళ్ళానివే నువ్వు.
నీ కనబుద్ధి అయితే లంజముండా అని నైస్గా మెల్లగా విలు, అంతేగాని నోటి రెండు అంటావు.
ఇదేంటి
నీ తరిదా కొద్ది నాలుగారు.
అయ్యా
అయితే కానీ మంగళారతి ఇచ్చి కొడుకు మన కోడలు ఇంట్లో తీసుకోపో.
మంగళారతి ఇచ్చినందుకు మంగళారతి లేదు, అన్న నూనె వద్దామంటే నూనె లేదు.
నూనె అవ నిన్న మొన్ననే పీపలు ఎత్తిన కాదా నూనె,
పోయింది
ఆ పీపలైతే నేను తాగినా.
కానీ నూనె ఎట్లా తాగి పాడాయన
మరి నేనేమన్నా తిన్నా? తాగిందంటే నిజంగా అనుకుంటాను ఏంది? తాగుడు కాదు, ఆరవసిన
దేవుని ఇంట్లో పోయి తేపో నూనె.
నేను నేను నువ్వే ఇచ్చుకోప మంగళారతి.
ఎందుకే ఇయ్యాలి? ఎందుకు నువ్వు ఇయ్యాలా?
అరే నేను మంచిగా లేనంటే
నీకేం పుట్టింది?
నీకేం పుట్టింది పుట్టిందంటే మొన్న పొల్లు పొల్లు కొడితివి, కొట్టిన కాడ నుంచి జ్వరం రావట్టే.
జ్వరవత్తకి మంగళానికి ఇట్లా వాటికి ఇస్తానికి
ఆ గిట్ల పట్టి గిట్ల చేత కావద్దా?
అయ్యా
అని ఆ గడియ లోపల ఆ
నేను ఇయ్యపోతా.
మీరా మీరు ఇక.
ఆగో మేమే ఇస్తామని ఏడుగురు దాసలు మేడలు నింపుకొని ఆగో శుక్రవారం చక్కని గడియల్ల ఆదివారం నాడు అందంగా లగ్గమాని శుక్రవారం ఆ పిల్లను కట్టిండు. శుక్రవారం చక్కని గడియల్ల అడుగు పెట్టింది మైనావతి ఎడంత్రాల మాను లోపల. ఆగో మైనవతికు నువ్వు ముత్యపు రాజుకు వచ్చం ఆదివారం లగ్గమాని నిమ్మలు కొట్టి నీరేసి పప్పలు కొట్టి పందిరిలేసి ఆకాశమే అంత అరుగులేసి భూదేవరంతా గద్దెలేసి సిక్కుడాకు తోరణాలు శివ కంకణములు మామిడాకు తోరణాలు మరి కంకణాలతోటి ఆగో మైనవతుకున్ను ముత్యంపు రాజుకు పచ్చని పందిరిలేసి నిచ్చెన తోరణాలు కట్టి అందంగా ఆకాశమేనంత అరుగులేసి భూదేవరంతా గద్దెలేసి ఊరూరి బ్రాహ్మణుల ఊరితోడ పిలిచి తన ఊరి ప్రజలందరిని దయతోడ పిలిచి కులమత భేదం లేకుండా అందరిని రప్పించి అన్ని రకాల వంటలు చేసి కొడుకు లగ్గమై అన్నదానం వేస్తాడు ఆ యొక్క తవసకొండ రాజు. ఆగో ముత్యంపు రాజుకు మైనవతికి మానేడు ముత్యాల మరిగింద పాలు అనారమయ్య మరిగింద పాలు అనారమయ్య
ఓనారమయ్యా
ఏ మానేడు ముత్యాల మరిగింద పాలు
ఓనారమయ్య మనకింత పాలు ఓనారమయ్యా
ఏ ముత్యాల
నింద పాలు
ఏ అమ్మాది మీద గచ్చల్ల కానీ ఓనారమయ్య భోజల్ల కానీ
కానీ ఓనారమయ్యా
ఏ మానేడు సుఖాలు
రమ్మతలవారే
పొడితేడు చుక్కాలు పోలు ముందాలే ఓనా రామయ్య పోలు ఓనా రామయ్య.
పోలు ఉంటారే ఓనారమయ్యా.
తదేవ లగ్నము తారాబలము సుధీరమని మైనవతుకున్న ముత్యంపు రాజుకు లగ్నమైంది. అప్పుడు తౌసకొండ రాజన్నాడు, వరే ముత్యంపు రాజా,
నాన్నగారు
అది రాకున్నది లేకున్న లగ్గం వేసే బాధ్యత నాది, దానవ్వలై రాజ్యము నాది రాజ్యము, నా మాట నెగ్గించినవర కొడక, నా మాటే నెగ్గింది, నీ అవ్వ మాట తగ్గింది, నీకు నేను లేనా కొడకని అంగరంగ వైభోగంగా చుట్టాల బంధువుల వినిపించి కొడుకు లగ్గమైంది అని కనకాల లగ్గమైనాక నాలుగు రోజుల నాడు నాగవెల్లి ఎత్తురు, నాలుగో దినం నాడు మీకు నాగవెల్లి ఎత్తేది ఉన్నది, ఆగో ఒంటి స్తంభం మాలు కట్టిన మీకు ఆ మాల మీద మీరుండుండ్రి. నాలుగో దినము నాడు మీకు నాగవెల్లి చేస్తా. నాలుగు దినమున్నాక భర్త మీద ప్రేమ భార్యకు ఉండద్దు, భార్య మీద ప్రేమ భర్తకు ఉండద్దు. దేవుని దృష్టిలో అన్న ఎల్లలు కావాల, ప్రజల దృష్టిలో భార్య భర్తల ఎడంత్రాల మాల మీద ఉండువాని ఆగో కొడుకును కోడళ్ళు ఒంటి స్తంభం మాల మీద ఉంచిండు తవసకొండరాజు. తండ్రికి దండం పెట్టి ఇద్దరు భార్య భర్తలు ఎడంత్రాల మాలెక్కి ఎండికవ్వ వేదమాడుతున్నారు, బారగవ్వ దూదమాడుతున్నారు, పోకలతోటి పొద్దులు వస్తున్నారు, మాటలతోటి మైమరచిపోతున్నారు మాటల్లా. అట్లా ఒక్క రోజు అయితంది, రెండు రోజులైతంది, ముచ్చట్లు పెట్టుకోంగా మూడో రోజాయే. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటా మాల మీద ఉండంగయ్యా తెల్లవార్త నాగవెళ్ళని సంబరపడతాండ్రు భార్య భర్తలు. ఇక నాగవెల్లికి పోలు పోసిండు, అన్ని సిద్ధం చేసిండు రాజు. ఊరు ప్రజలు మొత్తం వచ్చిండ్రు, అన్ని తీర్ల వంటలు చేస్తాండ్రు, తినటోళ్ళు తింటాండ్రు, పోయేటోళ్ళు పోతారు, వండేటోళ్ళు వండుకుంటూనే ఉన్నారు. నాగవెల్లి కొరకాని వీళ్ళు సిద్ధం చేసిన సమయం లోపల ఇక వీళ్ళ కథ ఇక్కడ ఉండని, వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని, అది అవుటాపు దేశం అంటే కాదు కొడుకో కొడుకా. అవుటాపు దేశం అంటే ఏడేడు సముద్రాల అవతల ఉంటది అలా దేవగడ్డ. అవుటాపు దేశం లోపల అరవై మంది కాకా పరివాళ్ళు, ఇరవై మంది సిక్కులొల్లు, ఇరవై మంది రొయ్యలొల్లు, ఇరవై మంది అరబ్బులొల్లు మాకు ముత్యాలు వరుస్తందుకు, వరాలు వరుస్తందుకు తెలంగాణ లోపల తెలివి కళ్ళల్లో చదువుకున్న విద్వాంసులు చాలా మంది ఉంటారు. మాకు ముత్యాలు కొలుస్తందుకు, వరాలు కొలుస్తందుకు ఆనాడు ముత్యాల శరబంది కానంటే ఈనాడు ప్రపంచ బ్యాంకు ఎట్లుంటదో ఆనాడు ముత్యాల శరబంది కానంటే అట్లా. ఏ రాజ్యానికి ఎన్ని పంపాలి, ఏ దేశానికి ఎన్ని పంపాలి, ఎన్ని వసూలైనా ఎంత ఎవరికి ఎంత ఎన్నో లెక్కలు రాయాలి. ఆగో తెలంగాణ ప్రాంతంలో తెలివి కళ్ళు లెక్క ఉంటారా అని ఆగో ఇరవై మంది సిక్కులోళ్ళు, ఇరవై మంది రొయ్యలోళ్ళు, ఇరవై మంది అరబ్బులోళ్ళు కూడా అరవై మంది ఏకమై మాకు తెలివి కల్లోడుగా ఉన్నని తెలంగాణ మొత్తం తిరిగిండ్రు. ఎక్కడ తెలివి కల్లోడు చదువుకున్న విద్వాంసుడు దొరకలేదు. వాళ్ళు తిరుగుకుంటా తిరుగుకుంటా తౌసకొండ పట్నం వచ్చిండ్రాట ఓ తల్లులాలా.
ఆ అరవై మంది అరబ్బులు ఏమన్నారు? అయ్యలార మీ రాజ్యం లోపల చదువుకున్న విద్వాంసులు ఎవరన్నారానయ్యా? చదువుకున్న విద్వాంసులుంటే నెలకు లక్ష రూపాయల జీతం ఇస్తాం, ముత్యాలు కొలవాల, వరాలు కొలవాలే. రాను ఆరు నెలల తోవా, పోను ఆరు నెలల తోవా, పడవల మీద ప్రయాణం చేసి మా పట్నం ఏరుకోవాలి. ఎవరన్నా ఒక్కరు చదువుకున్న పట్టా పొందిన విద్వాంసులు ఎవరన్నా ఉన్నారా అంటే అప్పుడు తౌసకొండ రాదేమన్నాడు, చదువుకున్న విద్వాంసులు మా రాజ్యంలో ఎవరు లేరు, నా కొడుకు ఒక్కడే చదువుకున్నాడు, ఇంకొక గడి అయితే వానికి నాగవెళ్ళి భార్య మీద ప్రేమ వానికి తీరలేదు, భర్త మీద ప్రేమ భార్యకు తీరలేదు, నా కొడుకు రాడయ్యా, ఇక చదువుకున్న ఎవరు లేరు, మీరు తిరిగి తిరిగి నెరవట్టరు, మీకెంత ఆకలైతుందో కవలవన్నవు ఎందురు తండ్రి అని చెప్పినప్పుడు వీళ్ళు అనుకున్న ముచ్చట్లు నా మాల మీద ఉన్న ముత్యంపు రాదే అయ్యో, వాళ్ళు అనుకున్న ముచ్చట్లు శివనందు పెట్టిండే ముత్యంపు రాదు. మా నాయన్న ఏమన్నా ఎట్టోడా, మా నాయన్న ఏమన్నా పిచ్చోడా, ఆగో చదువుకున్న విద్వాంసుని నేనే కాదా, మరి చదువుకున్నోన్ని నేనే ఉన్నా, ఇప్పుడే నేను వెళ్ళిపోతున్నా అని భార్య దగ్గరున్న ముత్యంపు రాజు భార్య రెక్కిడిసి పెట్టి ఆగో గిద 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 ఎడంత్రాల మాలు దిగి తండ్రి వేడికచ్చినాడు ఆ బాలుడు. ఏ తండ్రి వేడికచ్చినాడు ఆ బాలుడు. ఇక ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, ఇక ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, నువ్వు ఎంత మాట వరకు రావే ఓ నాయనో, చదువుకున్న విద్వాంసులు లేని లేడన్నావు, చదువుకున్న విద్వాంసుని నేను కాదానయ్యా, మగవానికి ఉద్యోగమే పురుష లక్షణము, కాళ్ళ కాడికి వచ్చిన ఉద్యోగం కాసుకుని నాకు దొరకదయ్యా, నేను అవుటాపు దేశమయ్యా ఓ నాయనో, నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాయనో,
నా ఏమి రోరి కన్న కొడుక కుమారా,
నేను పోతా
నీ బంగారు నోటితోటి నా కొడుక నువ్వు ఎంత మాటలంటివి రామా నాయన. కొడుక మనకేమి తక్కువ ఉండే నా కొడుక,
అయ్యో మనకేమి తక్కువ ఉందే నా కొడుకా,
ఎక్కి చూడ ఎండి మేడ నా కొడుక,
ఎక్కి చూడ ఎండు మేడ నా కొడుకా,
ఎక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ జాజి మేడ, లారి మేడలు లక్క మేడలు, బతుకు బంగారం కొడుక మనకేమి తక్కువ ఉన్నదాని నువ్వు అవుటాపు రాజ్యము రా నా కొడుకు.
బాబు.
నువ్వు వెళ్ళిపోతానంటావు రా నా కొడుకా. కొడుకా ముత్యంపు రాజా, మనకేమి తక్కువ ఉన్నదని వెళ్ళిపోతానంటున్నావు.
ఏయ్!
అది కాకుండా ఇంకా గడియకు నీకు నాగవెళ్ళి జరిగేది ఉన్నది. వద్దు వద్దు నా మాట వినురా నా కొడుక ముత్యంపు రాజా.
నువ్వు ఎన్ని చెప్పినా పోతనన్నోన్ని పోకమాన ఆగుండ్రయ్యలాల నేనొస్తానన్నాడు. ఆ పిలగాడు వాళ్ళను ఆ చోట ఆపిండు. తండ్రి చెప్పిన ఇంటలేడు. ఆగో ఎడంత్రాల మాల మీద ఉన్నది మైనావతి నా భార్యకు చెప్పుతా అని భార్య వేడిగా చిండే ముత్యంపు రాజు. ఆగో ఓ బావ మైనావతి రాని, నువ్వు అడుగు పెట్టిన వేళ విశేషమేమిటో గాని గొడ్డచ్చిన వేళ బిడ్డచ్చిన వేళ సాకల్ది అడుగు పెట్టిన ముహూర్తం మంచిగా ఉండాలి, కోడల్ది అడుగు పెట్టిన ముహూర్తం మంచిగా ఉండాలి, పారే రోడ్డు ముల్లిగట్ట పట్టిన ముహూర్తం మంచిగా ఉండాలి. నువ్వు అడుగు పెట్టిన వేళ విశేషమేందో గాని నెలకు లక్ష రూపాయల జీతము, అవుట్ ఆఫ్ దేశంలో నాకు ఉద్యోగం వచ్చింది, నీ నోట సెలవులు పెడితే నేను అవుట్ ఆఫ్ దేశం పోతానన్నడే ముత్యంపు రాజు.
నా భర్త మాటలు విన్నదయ్యో ఓ నాదా ప్రాణేశ్వర, నీకు నాకు లగ్గం అయినాదా, ఎల్లు గడవలేదు, దినములు కాలేరు నాదా, లగ్గం ఒక్కటైంది నాగవెల్లి కాకముందు నన్ను విడనాడి నాదా, కానమ్మ రాజ్యం నాదో పరాయి దేశం పోతానంటివానయ్యా.
తప్పకుండా పోతా,
నన్ను విడనాడి నాద నువ్వు వెళ్ళిపోతానంటే నా జాలిగుండే చల్లవానే ఓ నాదా,
నేను పోతానే మైనావతి.
జాలిగుండే చల్లవానే ఓ నాదా, జాలిగుండే చల్లవానే ఓ నాదా, అయ్య గుండెలకు బెల్లవానే ఓ నాదా, గుండెలకు బెల్లవానే ఓ నాదా, అయ్య నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నిన్ను నేను వేసుకొని ఓ నాదా, నిన్ను నేను వేసుకొని ఓ నాదా, నీ సుఖ భాగ్యమయ్యా ఓ నాదా, అయ్యో నీ సుఖ భాగ్యమయ్యా ఓ నాదా, నాదా నేనేమో గుడిసినాను ఓ నాదా, అయ్యో నేనేమో గుడిసినాను ఓ నాదా, అయ్యో నన్ను నువ్వు వేసుకొని ఓ నాదా, అయ్యో నన్ను నువ్వు వేసుకొని ఓ నాదా, అయ్యో నా సుఖ భాగ్యమయ్యా ఓ నాదా, నా సుఖ భాగ్యమయ్యా ఓ నాదా, నాదా నువ్వేమో గుడిసినావు ఓ నాదా, అయ్యో నువ్వేమో గుడిసినావు ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా వద్దయ్య ప్రాణనాదా ఓ నాదా, అయ్యో వద్దయ్య ప్రాణనాదా ఓ నాదా, నాదా అది బుద్ధి కాదు నాదా ఓ నాదా, అది బుద్ధి కాదు నాదా ఓ నాదా, నాదా నీ వీని ప్రేమలయ్యా ఓ అయ్యో నీ మీద ప్రేమలయ్యా ఓ నాదా.
మైనావతి. ఆ ఓహో
అయ్యో నాకన్నా తీరలేదు
అయ్యో నాకన్నా తీరలేదు ఓ నాదా.
అయ్యా నా వీని ప్రేమలయ్యా ఓ నాదా.
అయ్యో నా మీద ప్రేమలయ్యా ఓ నాదా.
నాదా నీకన్నా తీరలేదు ఓ నాదా.
అయ్యో నీకన్నా తీరలేదు ఓ నాదా.
వద్దు వద్దానని నా భర్తకు చెప్పుతే నా భర్త ఏమంటాడో.
ఆ.
భర్త కోరికది కోరిక నెరవేర్చింది భార్య భార్య కాదు, భార్య.